పొడి కారం చేస్తానా, వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. ముకుడు పెట్టుకొని 2 చెంచాల నూనె పోసుకోవాలి. మిరపకాయలు వేయించుకోవాలి. మిరపకాయలు కొంచెం వేగినాక ధనియాలు వేసుకోవాలి, ఒక చెంచా వేసుకోవాలి. ఒక 10 ఎల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి ఒక చెంచా. కళ్యామాకు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి. ఇట్లా నలిపితే పొడి పొడి కావాలి కళ్యామాకు. దించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నాయి రోట్లో పోసి దంచుకోవాలి. మేమైతే రోట్లో నూరుకుంటాము, మీరు మిక్సీ పట్టుకోవచ్చు. ఒక చెంచా ఉప్పు వేసుకొని దంచుకోవాలి. దంచుకున్నాక మెత్తగా నూరుకోవాలి. ఇట్లా నూరుకోవాలి, మెత్తగా కాకుండా పొడి పొడి కాకుండా నూరుకోవాలి. ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. ఇడ్లీలకైనా వేడి వేడి అన్నంలకైనా కమ్మగా ఉంటుంది.